మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు నియోజకవర్గంలో నన్ను చంద్రబాబు నాయుడు గారు బాగా కక్షబట్టాడు మంచిదే నాకేం ఐ డోంట్ కేర్ ఎందుకంటే నేను అసెంబ్లీలో కూడా బ్రహ్మాండంగా మాట్లాడతానని నా మాటకు ఆయన సమాధానం చెప్పలేడని బయట ప్రెస్ మీట్ కూడా నేను బాగా మాట్లాడతానని దానికి సమాధానం కౌంటర్లు ఇవ్వలేరు కాబట్టి నన్ను ఏదో ఒక విధంగా శాసనసభకు రాకుండా అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నంతో మా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వస్తాదిని తీసుకొచ్చి నాకు ముందు పోటీ పెట్టారు అనేక పార్టీలు మారొచ్చినటువంటి వ్యక్తి నిన్ను అడ్డగోలుగా తిట్టినటువంటి వ్యక్తి తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్తున్నా ఆయన అన్ని పార్టీలకు కన్నా వేశాడు మీ పార్టీలో కూడా ఉంటాడు అనుకున్నారా ఏమీ లేదు తెలుగుదేశం అతను ఉండే ప్రశ్నే లేదు ఓటమి బలవంగానే మళ్ళీ ఎక్కడో కూడా చెక్కేస్తాడు పెట్టుకోమని మనవి చేస్తున్నా అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి నా మీద పోటీ పెట్టి నన్ను ఓడించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేకమైన గోపల్ ప్రచారాలు చేస్తున్నారు నేను మనవి చేస్తున్నా ఈ రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి అండతో నేను మూడోసారి పోటీ చేస్తున్నా ఇక్కడ నా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారనేటువంటి ప్రగాఢమైన విశ్వాసంతో ఉన్నా నేను ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో నేను ఎక్కడా గణనీయమైన తప్పులు చేయలేదు కాబట్టి ప్రజలు నా పక్షాన ఉంటారని నేను పూర్తిగా విశ్వసిస్తున్నా మంచి మెజారిటీతో నేను గెలుస్తాననేటువంటి నమ్మకం కూడా నాకుంది అనేకమైన ఆరోపణలు నా మీద చేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు దయచేసి నమ్మవద్దని వాస్తవాలు మీ అందరికీ తెలుసని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను నాకు క్యూసిక్లు లేదా టీఎంసీలు లేదా ప్రాజెక్టులు లేదా క్విజ్ మాస్టర్ లాగా నాకు క్విజ్ పెడతాడేమో నాకు అర్థం కాల రమ్మంటున్న చర్చ నారా చంద్రబాబు నాయుడు కమాన్ ఎన్నికల్లోనే చర్చిద్దాం పోలవరం ఎందుకు పూర్తి కాలేదు అది నా తప్పిదమా ఈ ప్రభుత్వ తప్పిదమా లేక చంద్రబాబు నాయుడు గారు తప్పిదమా తేల్చుకుందాం రమ్మని అడుగుతా ఉన్నా దిక్కుమాలినటువంటి పనులు చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు భజన్ చేయించాడు గుర్తుందా మీకు పోలవరం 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 అని భజన్ చేయించాడు స్పిల్వే కంప్లీట్ కాకుండా భజన్ చేయించాడు కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకుండా భజన్ చేయించాడు డైవర్ట్ కాకోకుండా నది డైవర్షన్ లేకుండా బయన్ చేయించాడు కమాన్ దమ్ ఉంటే రా చర్చిస్తా పోలవరం నీ అసమర్థత వల్ల నీ ఆలోచన విధానం వల్ల నీ డబ్బు కపుర్తి వల్ల ఇప్పుడు మీ మోడీ గారు చెప్పినటువంటి ఏటీఎం గా నువ్వు ఓడకోవడానికి ప్రయత్నం చేసినందువల్లే పోలవరం దెబ్బతింది దాన్ని బాగు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం ఏ క్షణంలోనైనా నారా చంద్రబాబు నాయుడు గారితో సిద్ధంగా ఉన్నా పోలవరం పూర్తి కాకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం నిందితుడు నారా చంద్రబాబు నాయుడు అని మనం చేస్తున్నా అదేమంటే పతిడో మాట అంటారు రాంబాబుకి వేయటం వీయట ఏ ఈ పక్కన పవన్ కళ్యాణ్ వేయట్లేదా డ్యాన్సులు సినిమాల్లో డబ్బుల కోసం నేను డబ్బుల కోసం డాన్స్ చేస్తానా పండుగ భోగి పండుగ భోగి పండుగలో నేను ఇవ్వాలే కాదే ప్రతిసారి మూడు సంవత్సరాల నుంచి భోగి మంట వేసి నా సోదరులతో సోదరి వణులతో నృత్యం చేస్తా ఆనంద తాండవం చేస్తా దాన్ని పట్టుకుని రాంబాబు డాన్స్ చేస్తాడు రాంబాబు పండక్కి డ్యాన్స్ వేస్తా తప్ప పొలిటికల్ గా డ్యాన్స్ చేసే స్వభావం నాకు లేదు చంద్రబాబు నువ్వు పొలిటికల్ డాన్సర్వి కాసేపు మోడీతో డాన్స్ వేస్తావు కాసేపు సిపిఐ సిపిఎం తో డాన్స్ వేస్తావు కాసేపు పవన్ కళ్యాణ్ తో డ్యాన్స్ వేస్తావు అన్ని పార్టీలు మారుతూ డాన్స్ వేయించేటటువంటి ఒక డాన్సర్వి పొలిటికల్ డాన్సర్వి నువ్వు చంద్రబాబు నాయుడునే అని మనం చేస్తున్నా నేను పండుగకు నా సోదరి సోదరి మనులతో డాన్స్ వేసి ఆనందపడతారు తప్ప ఐ నెవర్ పొలిటికల్ డాన్స్ పవన్ కళ్యాణ్ కూడా పొలిటికల్ డాన్స్ వేస్తాడు కాసేపు పవన్ కళ్యాణ్తో చంద్రబాబుతో డాన్స్ చేస్తాడు కాసేపు మోడీతో డాన్స్ చేస్తాడు కాసేపు సింగిల్ గా డాన్స్ చేస్తాడు ఇటు అటు డ్యాన్స్ చేస్తాడు ఇల్లు మధ్యన డ్యాన్స్ చేస్తాడు ఈ రకంగా మీరు డాన్స్ వేసేవాళ్ళు నేను భోగికి మాత్రమే డాన్స్ వేసేవాడిని దాన్ని చూసి డాన్స్ చేస్తాడు మీ మంత్రి డాన్స్ చేస్తాడు అసలు మంత్రి అంటే ఏమిటో తెలుసా అంటున్నాడు ఏమో మంత్రి అంటే ఏంటో మాకు తెలియదు చెప్పు మీ అబ్బాయికి బాగా తెలిసామో నీకు మీ అబ్బాయికి నీకు ముఖ్యమంత్రి ఎలా వచ్చిందో మాకు తెలీదు మీ మా దగ్గరిని